లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా కలర్ ఫ్రేమ్స్ మూవీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
icon star Allu Arjun, మాటల మాంత్రికుడు Trivikram Srinivas వీరిద్దరి కాంబినేషన్లో జులై, సన్ ఆఫ్ సత్యమూర్తి, అల వైకుంఠపురంలో చిత్రాలు రూపొందాయి. ఈ మూడు చిత్రాలు ఒకదానిని మించి మరొకటి విజయం సాధించాయి. త్వరలో వీరిద్దరూ కలిసి మరో సినిమా చేయాలి అనుకున్నారు. అంతేకాకుండా అఫీషియల్ గా అనౌన్స్ చేయడం కూడా జరిగింది. pushpa two తర్వాత బన్నీ త్రివిక్రమ్ కాంబో సెట్స్ పైకి వస్తుంది అనుకున్నారు. అయితే గుంటూరు కారం కథపై విమర్శలు రావడంతో bunny trivikram మూవీ డౌట్లో పడింది. అసలు ఉందా లేదా అంటూ అనుమానాలు మొదలయ్యాయి. దీనికి తోడు బోయపాటి అల్లు అరవింద్ సినిమాను ప్రకటించారు. కానీ హీరో ఎవరు అనేది ప్రకటించలేదు. అందులో హీరో అల్లు అర్జున్ అని ప్రచారం జరుగుతోంది. దీంతో బన్నీ త్రివిక్రమ్ కాంబో ఆగిపోయినట్టే అని ప్రచారం ప్రారంభమైంది. ఇప్పుడు ఓ కొత్త వార్త ఇండస్ట్రీలో వినిపిస్తోంది. అదేంటంటే bunny trivikram combo మూవీ ఉందట. ఈ సినిమాను ఈ సంవత్సరం దసరాకు స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారట. ప్రీ ప్రొడక్షన్ వర్క్ కోసమే ఎక్కువ టైం తీసుకోవాలి అనుకుంటున్నారట. మరో విషయం ఏంటంటే మూడు వందల కోట్ల భారీ బడ్జెట్తో ఈ సినిమాను ప్లాన్ చేస్తున్నారట. Geetha Arts and Haarika Hassine creation సంస్థలు సంయుక్తంగా ఈ సినిమాను చేయడానికి భారీగా ప్లాన్ చేస్తున్నాయి. ఈ సినిమాకు కూడా sensational music director S S Thaman సంగీతం అందించబోతున్నారు. ఇప్పుడిప్పుడే త్రివిక్రమ్ గుంటూరు కారం నుంచి బయటపడుతున్నాడు. త్వరలోనే బన్నీతో చేయనున్న మూవీకి సంబంధించిన వర్క్ స్టార్ట్ చేయనున్నాడు. అయితే pushpa two తర్వాత బన్నీతో సినిమా చేసేందుకు త్రివిక్రమ్, బోయపాటి, అట్లీ రెడీగా ఉన్నారు. కానీ ఎవరితో సినిమా ఉంటుంది అనేది ప్రస్తుతానికి సస్పెన్స్ గా ఉంది. మరి త్వరలోనే బన్నీ క్లారిటీ ఇస్తారేమో చూడాలి.